Welcome to my channel G R Chatla. I am Gajjaram Chatla. Kaumaramrutha Shatakam అనే నేను రాసిన పుస్తకంలోని కౌమారుల రుగ్మతలు, వాటి పరిష్కారాల గురించి కవితల్ని చదువుతున్నాము. ఈ వీడియోలో తదుపరి కవిత, దాని భావాల్ని చర్చిద్దాం. ముఖ్యంగా పిల్లలు మొక్కలుగా ఉన్నప్పుడే, ముఖ్యంగా పిల్లలు మొక్కలుగా ఉన్నప్పుడే చదువు సంస్కారాలు సాంప్రదాయ పద్ధతులు, చదువు సంస్కారాలు సాంప్రదాయ పద్ధతులు తల్లిదండ్రులాచరించి నేర్పించి, తల్లిదండ్రులాచరించి నేర్పించి ముద్దు ముచ్చట్లతో అనుకూలంగా వంచి ఆచరింపజేయాలి. తల్లిదండ్రులాచరించి నేర్పించి ముద్దు ముచ్చట్లతో అనుకూలంగా వంచి ఆచరింపజేయాలి అమృతపుత్ర. అంటే పిల్లలు చిన్న ఉన్నప్పుడే, అంటే వీళ్ళ మాట వినే సమయంలోనే, వీళ్ళ మాట వినే మనస్తత్వంతో ఆ వయసులో ఉన్నప్పుడే వాళ్ళకు సన్మార్గం చూపించి, వాళ్ళు చెడు మార్గంలో పోతుంటే సన్మార్గం వైపు వంచి, ఒక చిన్న మొక్క వంకరగా పెరుగుతుంటే దాన్ని నిటారుగా ఏ విధంగా అయితే మనం చేస్తామో ఆ విధంగా చేయాలని చెప్పేసి దీని భావం. ఏం రాసినా చూస్తాం. తల్లిదండ్రులు చక్కనైన పద్ధతుల్లో సత్సంప్రదాయ విధానాన్ని ఆచరిస్తూ పిల్లలకు చదువు సంధ్యలతో పాటు ముద్దు ముచ్చట్లతో నేర్పిస్తే వారు మొక్కగా ఉన్నప్పుడే అనుకూలంగా మారి వృక్షమైన తర్వాత అందరికీ ఉపయోగపడతారు. ఇది దీని భావం. ఇప్పుడు ఎట్లయితే పువ్వు పుట్టగానే పరిమళం తీరు తెలుస్తుంది అని మన తెలుగులో ఒక నానుడు ఉంది, అట్లాగే పిల్లలు కూడా పుట్టిన తర్వాత కొద్ది రోజులు, కొన్ని నెలలకు వాళ్ళ స్వభావం, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ స్వభావం ఏ ఏ విధంగా ఉంటుంది మనం గుర్తుపట్టవచ్చు. ఈ పిల్లల స్వభావాన్ని ప్రముఖులు ముఖ్యంగా రెండు రకాలుగా విభజించారు. ఒకటి అంతర్ముఖులు, ఒకటి రెండవది బహిర్ముఖులు. అంతర్ముఖులు, బహిర్ముఖులు. అంతర్ముఖులు అంటే ఆ పిల్లలు కొంచెం సిగ్గుపడుతుంటారు, అందరి ముందుకు రావడానికి జంకుతుంటారు, వాళ్ళు ఒంటరిగా ఉండడానికే ప్రిఫర్ చేస్తుంటారు. ఈ బహిర్ముఖ పిల్లలు ఏంటో వీళ్ళు అందరితో కలిసిపోవడానికి ఇష్టపడుతుంటారు, ఒంటరిగా ఉండలేరు వాళ్ళు. క్వైట్ అపోజిట్ అనమాట. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ అన్న చుట్టాలని వచ్చినప్పుడు అంతర్ముఖుడు వెళ్ళి ఒక రూమ్లో కూర్చొని వాడు పుస్తకం చదువుకోవడము, టీవీ చూసుకోవడము, వాడిలో వాడే ఏకాంతంగా గడుపుతుంటాడు.
అంతట్లో వాళ్ళు అడుగుతారు, ఏ మీ పెద్ద అబ్బాయి ఏడి చూపించండి, అప్పటి నుంచి చిన్నోడు ఇక్కడ ఆడుతున్నాడు, ఎగురుతున్నాడు, పెద్ద అబ్బాయి కనిపించట్లేదు అంటారు. వీళ్ళు వెళ్ళి వాడిని బతిమాడతారు, రారా నాయన, వాళ్ళు రమ్మని అంకుల్ రమ్మని ఆంటీ రమ్మంటే రారంటే వాడు రాడు. బలవంతంగా లాక్కొస్తారు బయటకి. వాడి మనస్తత్వం అప్పుడు దెబ్బతింటుంది, వాడికి ఏదో అపాయం జరగబోతుందన్న ఫీలింగ్ జరుగుతుంది. అట్లా కాకుండా తల్లిదండ్రులు వాళ్ళకి మొదలే సంజాయించి చెప్పి మామూలుగా బుజ్జగించి తీసుకొచ్చి ఏదో మామూలుగా ఇతర పిల్లల్ని కూడా పరిచ పరిచయం చేసి చెప్పేసి ఇంకా వాళ్ళ వదిలిపెట్టేసి వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం వాళ్ళు ఉంటారు. ఈ విధంగా రెండు రకాల పిల్లలు ఉంటారు. వాళ్ళు ఒకే తల్లిదండ్రులు కూడా ఉండొచ్చు, ఒకే కడుపులో పిల్ల పుట్టిన పిల్లలైనా కూడా ఈ రెండు స్వభావాల పిల్లలు ఉండొచ్చు. అట్లని చెప్పేసి వాళ్ళు వాడు తక్కువ వీడు ఎక్కువ, వీడు ఎక్కువ వాడు తక్కువ అని కాదు. ఎవడి స్వభావంలో, ఎవడి ప్రవర్తనలో, ఎవడి లిమిట్స్లో వాడు గొప్ప. వాడి తత్వం ఏంటంటే ఒంటరిగా తన మనస్తత్వం ప్రకారం వాడికి ఏంటంటే అబ్జర్వేషన్ చేసే దృష్టి ఎక్కువ ఉంటుంది. ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నది, ఒక ఒక స్టోరీ జరుగుతుంది, లేకపోతే ఇంకెవరిదైనా ప్రవర్తన అక్కడ కనిపిస్తుంది అంటే వాళ్ళు వాడే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, వాళ్ళు వాడే మననం చేస్తూ ఉంటాడు, స్టడీ చేస్తూ ఉంటాడు అనమాట. వాడు ఎక్స్ప్రెస్ చేయలేడు ఎక్కువగా. ఇంకా వీడు బహిర్ముఖుడు ఏంటంటే వాడు తెలిసినా తెలిసిన తెలియకుండా దూకేస్తాడు, రణరంగంలో దూకేస్తాడు, పది మందిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా వాడు చేష్టలు వాడు ఆడుతూనే ఉంటాడు, పాడుతూనే ఉంటాడు, ఎగురుతూనే ఉంటాడు. వాడిని వచ్చి దీంట్లో ఎగరమంటే ఎగరలేడు. వీని రూమ్లోకి వెళ్ళి కూర్చోవాలంటే వీడు కూర్చోలేడు. ఇటువంటి స్వభావాలు ఉన్న పిల్లలు ఉంటారు. అయితే వాళ్ళ స్వభావాలకు అనుగుణంగా తల్లిదండ్రులు కరెక్ట్ గైడెన్స్ తీసుకొని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అంతర్ముఖుడు ఉంటాడు, వాడికి ఏంటి వాడి కాన్సన్ట్రేషన్ ఎక్కువ, ఒక విషయం గురించి స్టడీ సెల్ఫ్ స్టడీ చేసే స్వభావం ఎక్కువ. అటువంటి వాడు మంచి సైంటిస్ట్ కాగలుగుతాడు, లేదా మంచి ఒక రైటర్ కాగలుగుతాడు. ఒక తనకు తాను ఏకాంతంగా ఏకై ఏకైక వ్యక్తిగా చేయగలిగిన ఏ పనిలోనైనా రాణిస్తాడు, గొప్పడవుతాడు. ఈవెన్ సాఫ్ట్వేర్ సైడ్ పోయినా కూడా రాణిస్తాడు. అదేవిధంగా ఈ బహిర్ముఖుడు పది మందితో కలిసి చేసే పనులు రాణిస్తాడు. ఒక గ్రూప్ గ్రూప్ డిస్కషన్లో కానీ గ్రూప్లో ఉండి చేసే పనులు దాంట్లో వీడి పై చేయిగా ఉంటుంది. ఆ విధంగా ఆ రంగం వైపు వాడిని ప్రోత్సహించాలి, ఈ రంగం వైపు వీని ప్రోత్సహించి వాళ్ళకి సరైన ఫెసిలిటీస్, సౌకర్యాలు కల్పించి వాళ్ళ స్వభావం తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పించి ఆ విధంగా డెవలప్ చేయాలి. అంతే తప్ప వీడేంటి ఆ రూమ్లో కూర్చుంటాడు బయటకు రాడు అని చెప్పి వాడిని తిట్టడము, నువ్వేంట్రా గాడిదలాగా ఇప్పుడు ఎగురుతూనే ఉంటావు, ఆడుతూనే ఉంటావు, నీకు ఏకాంతం కూర్చుని అక్కడ నిమ్మలంగా కూర్చోలేవా అని వీడిని తిట్టడము, కసురుకోవడము ఏవగించుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు. పిల్లలు ఏంటంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు మెల్లగా ఏంటి మా మా అమ్మ నాన్న ఎప్పుడు మాకు కసురుకుంటూ ఉంటారు, మేమేం చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోరు. వాడు ఏమంటాడంటే నేను అక్కడ రూమ్లో కూర్చొని చదువుకుంటాను నాన్న అని చెప్తాడు. ఎందుకు ఇక్కడ హాల్లో కూర్చొని చదువుకోలేవా, మేమందరం నేను డౌట్స్ ఉంటే చెప్తాం కదా అని వీడు కసురుకుంటాడు. వాడు బాధపడతాడు. వీడిని ఏంటో ఎప్పుడో అదే పని నీకు, వచ్చేవాడు రూమ్లో చక్కగా వాళ్ళ కూర్చొని చదువుకోలేవా అని దీన్ని చెప్తాడు. అటువంటి సమయంలో వాళ్ళు ఏంటంటే మెల్లమెల్ల మెల్లమెల్ల తల్లిదండ్రులు దూరం అవుతుంటారు. దూరమై బయట ఎక్కడైతే వాళ్ళకు వీళ్ళ స్వభావాలకు తగిన వ్యక్తులు దొరుకుతారో, వాళ్ళ స్నేహితులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఇంకా పెద్దలు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకు దగ్గర అవుతారు, వాళ్ళకి చేరవుతారు. అప్పుడు తల్లిదండ్రులు బాధపడతారు, అరే ఏంటి పిల్లలు మా మమ్మలను కాదని చెప్పేసి అక్కడిక్కడ ఇది చేస్తున్నారు అని చెప్పేసి అప్పుడు తేరుకొని వాళ్ళని చేరదీసి వాళ్ళ స్వభావాన్ని తెలుసుకొని వాటికి అనుగుణంగా మసులుకునే ప్రయత్నం చేస్తారు. ఇక కొందరైతే వదిలిపెట్టేస్తారు, పోయి వాళ్ళతో ఉంటాడో ఉండని, వీళ్ళతో ఉంటాడో ఉండడు అని చెప్పేసి కేర్లు చేసి తల్లిదండ్రులు ఉంటారు. అటువంటప్పుడు పిల్లలు చెడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బయట వ్యక్తుల దగ్గర ఎటువంటి అలవాట్లు ఉంటాయో అవి చెడు తొందరగా ఆకర్షిస్తుంది కదా, ఈ పిల్లలు చెడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి తల్లిదండ్రులు పువ్వు పుట్టగానే పరిమళం తీరు తెలిసినట్టుగా పిల్లల స్వభావాన్ని తెలుసుకొని వాటికి అనుగుణంగా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి వాళ్ళను మంచి పౌరులుగా, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటుంది. ఇక ఇంకో ఇంకో విషయాన్ని ఇంకో వీడియోలో చర్చిద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.